హాయ్ ఫ్రెండ్స్, నేను మీ శానిటరీ మేస్త్రిని. ఫ్రెండ్స్, ఈ రోజు మన వీడియో వచ్చి గ్రౌండ్ plumbing work చేయాలి అంటే మనకి లెవెల్ అనేది కావాలన్నమాట. ఆ లెవెల్ ప్రకారం మనం ఈ గ్రౌండ్లో plumbing అని చేయవలసి ఉంటుంది. సో ఆ లెవెల్ ఏంటి అనేది ఈ వీడియో. సో ఈ బిల్డింగ్లో మనం ఆల్రెడీగా ఒక వీడియో చేసాం అనమాట. వెస్ట్ ఫేసింగ్ బిల్డింగే కానీ డ్రైనేజ్ తూర్పు వైపు ఉంది ఎలా అనేది ఒక వీడియో చేశాను. అంటే దానికి సంబంధించింది దక్షిణ వైపు సందు ఒక పైప్ అయితే లైన్ చేశాను అనమాట. సో వాళ్ళకేం తర్వాత వేయడం కుదరదు, దానివల్ల మనం ఫస్ట్ దక్షిణ వైపు లైన్ చేసి వీడియో అయితే అప్లోడ్ చేసాం. ఇప్పుడు బిల్డింగ్ అయిన తర్వాత ఉత్తరం అలాగే పడమర అలాగే తూర్పు వైపు చేస్తామన్నమాట. దానికి సంబంధించింది అసలు గ్రౌండ్ plumbing చేయాలంటే మనకి ఫ్లోరింగ్ లెవెల్ అనేది కావాలి. సో ఎలా లైన్ చేయాలి, సో ఆ వాస్తు ప్రకారంగా ఎలా ఈ లెవెల్ అనేది తీసుకోవాలనేది ఈ వీడియో. కొత్తగా నేర్చుకునే వాళ్ళకి ఈ వీడియో చాలా హెల్ప్ అవుతుంది. ఎందుకంటే గ్రౌండ్ వర్క్లో మీకు తెలిసే ఉంటుంది, ఆల్రెడీగా మీరు చవి చూసే ఉంటారు. ఎందుకంటే ఈ గ్రౌండ్ plumbing చేసినప్పుడు మ్యాన్ హోళ్ళు లోతు అయిపోవడం కానీ, అంటే పైపులు బాగా లోతులోకి వెళ్ళిపోవడం, లేదా ఒక చోట టాప్ మేసి సట్టాలు వేసినప్పుడు మన పైపులు పైకి అయిపోవడం జరుగుతూ ఉంటుంది. సో ఈ లెవెల్ అనేది మనం ఖచ్చితంగా తీసుకుంటే అటువంటి పొరపాట్లు మనకి పనిలో డబల్ పనులు జరగవన్నమాట. సో దానికోసం మనం ఖచ్చితంగా ఫస్ట్ లెవెల్ అనేది డిసైడ్ చేసుకోవాలి. కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓన్లీ శానిటేషన్ వీడియో మాత్రమే మన ఛానల్లో ఉంటాయన్నమాట. అలాగే ఈ వీడియో తప్పకుండా లైక్ చేయండి మీకు వీడియో నచ్చినట్లయితే. ఓకే ఫ్రెండ్స్, మన వీడియోకి అయితే వెళ్ళిపోదాం. ఫ్రెండ్స్, మనం వీడియోలోకి అయితే వచ్చేసామండి. సో చెప్పాను కదా మీకు వెస్ట్ ఫేసింగ్ బిల్డింగ్ చూసారు కదా, సిమెంట్ రోడ్డు అనమాట. ఇది వెస్ట్ వైపు ఉన్న సిమెంట్ రోడ్డు ఇది. అలాగే ఇప్పుడు మనం బిల్డింగ్లోకి అయితే ఎంట్రన్స్ అవుతున్నాం. సో చూసారు కదా, లెవెల్ వేస్తున్నాం ఫస్ట్ మనం. సో ఈ గుర్తుంచుకోండి, ఇక్కడ ట్యూబ్ లెవెల్ అనేది ఈ కోణ నుంచి ఆ కోనకు ఉండేలాగా మనం చూసుకోవాలి. ఇప్పుడు కూడా మన plumbing వర్క్లో ట్యూబ్ అనేది చాలా కీలకం అండి. Level level very very important, ఇది గుర్తుంచుకోండి ఫ్రెండ్స్. సో మనకి ఎప్పుడు లెవెల్ చిన్నదైంది అనుకోండి, మాటి మాటికి వేసుకున్నప్పుడు ఏమవుతుంది, తేడా వచ్చి మన plumbing లెవెల్ కూడా తేడా వస్తుంది. సో ఇప్పుడు మనం ఈశాన్యం అయితే ఉన్నాం అనమాట. చూపిస్తాను మీకు. ఈశాన్యంలో నేను నుంచున్నాను. ఈశాన్యం నుంచి మనం ఆగ్నేయ వైపుకి వేయాలి. అలాగే వాయుమూల కూడా లెవెల్ ఎంత పెట్టాం, లెవెల్ అయితే వేసేసామండి. చూపిస్తాను మీకు. ఇది రైన్ వాటర్ వేయాలి. ఆ గుమ్మ పక్కనే వస్తుంది అనమాట, తూర్పు వైపు. ఆ తూర్పు వైపు మనకి రైనింగ్ వాటర్ అయితే వస్తుంది, చూపిస్తాను అది కూడా తర్వాత. సో ఇప్పుడు లెవెల్ గురించి చెప్తాను, మీరు జాగ్రత్తగా వినండి. ఈ లెవెల్ అనేది చాలా కీలకం అనమాట. సో ఇప్పుడు ఈశాన్యంలో నేను ఉంచుంటాను కదా, మనకి ఎప్పుడు కూడా ఏ బిల్ ఏ ఫేసింగ్ బిల్డింగ్ అయినా కానీ ఈశాన్యంలో పల్లం చూపించుకోవాలన్నమాట. ఆ ప్రకారం మనం చేసుకోవాల్సి ఉంటుంది. అక్కడ ఆ గుమ్మం నుంచి మనం టాప్ మేస్త్రి అడిగి తీసుకోవాలి మనం లెవెల్ అనేది ఎంత పెట్టమంటారు అని అడిగి. అంటే ఈ ఫౌండేషన్ ఉంటుంది కదా, ప్రహరీ ఫౌండేషన్, దాన్ని బట్టి చెప్తారన్నమాట.
సో ఇక్కడ మేము ఏం చేసామంటే ఆ ఈశాన్యంలో ఉన్న గుమ్మానికి ఆరు అంగుళాలు పెట్టి ఆరు అంగుళాల నుంచి పైకి పద్దెనిమిది అంగుళాలు పెట్టాం. సో అలాగే చూసారు కదా, పద్దెనిమిది నెంబర్ గీసాను. ఆ పద్దెనిమిది నెంబర్ పెట్టి మొత్తం మూడు వైపులా ఆగ్నేయ మూలకు ఒకటి, అలాగే వాయు మూలకు ఒకటి లెవెల్ వేసుకున్నాం. ఇప్పుడు మీకు ఆగ్నేయ మూల పదిహేను అంగుళాలు పెట్టామన్నమాట.
సో మన పైపులు కూడా అదే వాటం ఉండాలి, ఫ్లోరింగ్ అదే వాటం ఉంటుంది, పైపులు కూడా మనం ఇంచుమించు అదే వాటం పెట్టుకోవాలి. సో మన పాత లైన్లు అయితే ఉన్నాయి దీంట్లో చూడండి. మనకి ఎర్ర పైపు వేసాం కదా, మనకి ఆల్రెడీ పాత వీడియో ఉంది. తూర్పు పడమటి ఫేసింగే కానీ తూర్పు వైపు డ్రైనేజ్ కాలువ అని ఒక వీడియో చేశాను తమిళ పెట్టి. ఆ వీడియో చూడండి, చూస్తే అది చూసి సేమ్ ఇదే బిల్డింగ్ అనమాట. సందులో మనకి అప్పుడు ఏంటంటే కట్టే ఫౌండేషన్ కట్టేటప్పుడు మనం చేస్తాం. ఇక చూడండి మనకి అక్కడక్కడ రిటర్ రాయలు కనబడతారు కదా, ఏంటంటే పాయలు అనమాట. మనకి ఫ్లోరింగ్ ఈ ఫ్లోరింగ్ లెవెల్ నుంచి అడుగు కిందకి మట్టి తీపిచ్చి మనం కంక మెట్లు వేపిస్తున్నాం, ఫార్టీ ఫైవ్ మెట్లు. ఫస్ట్ పాయలు వేసుకోవాలి దారానికి, అప్పుడు మనకు వాటర్ ఆటోమేటిక్గా పైపులు వేసేటప్పుడు చాలా సులువుగా అయిపోతుంది అనమాట వర్క్ అనేది. సో ఇది వాయుమూల కూడా మనం పదిహేను అంగుళాలు పెట్టామన్నమాట, లెవెల్కి మూడు అంగుల వాటం. సో మనం ఇక్కడ ఏంటంటే ఈ పడమటి వైపు ప్లేస్ వచ్చింది కదా, అక్కడ మనం ఈశాన్య మూల ఒక ఫీ ట్రాప్ అయితే ఏర్పాటు చేస్తాం. సో అక్కడే అనమాట, అక్కడ పీ డ్రాప్ వస్తుంది. ఆ పీ డ్రాప్లోకి మనం తీసుకొచ్చి ఈ మెట్ల పక్కన వీళ్ళు వాష్ ఏరియా, చిన్న వాష్ ఏరియా కావాలంటే వాషింగ్ మిషన్ పెట్టుకోవచ్చు, లేదా మనకి ఎవరైనా కాలం చేసిన వారికి వెళ్ళి ఇంటికి వెళ్ళినప్పుడు మనకి స్నానం చేసి లోనికి వెళ్తారన్నమాట. అక్కడ ఒక చిన్న వాష్ ఏరియా ఏర్పాటు చేయాలి. సో దానికోసం ఆ గాడి తవ్వారన్నమాట. అక్కడ నేరుగా మనం మూడు అంగుళాలు అయితే లైన్ చేస్తున్నాం, దాన్ని పీటాప్లో కలిపేస్తాం. అక్కడ చాంబర్స్ అయితే అవసరం లేదు. ఇక్కడ పీటాప్ పడతాం ఏంటంటే ఈ ఫ్లోరింగ్ వాటర్ అనేది అలా సిమెంట్ ఫ్లోరింగ్ చేసుకోవచ్చు, లేదా టైల్స్ చేసుకోవచ్చు. ఈసారి మనకు వాటర్ వస్తామన్నమాట. ఇక్కడ వచ్చి మనకి రెయిన్ వాటర్ హోల్స్ చేస్తాం అన్నమాట. సో ఇప్పుడు వేయబోయే బెజ్జం వచ్చి రెయిన్ వాటర్ మెయిన్ లైన్ అనమాట. అలాగే ఈ ఫ్లోర్కి ఒక్కొక్క ట్రాప్ కావాలి, అంటే మనకు ఇంకో బెజ్జం హోల్ కావాలన్నమాట. సో దాన్ని మనం అక్కడే ఏర్పాటు చేస్తున్నాం. ఇది ఫ్యూచర్లో వీళ్ళు ఫ్లోర్ వేసుకున్నప్పుడు ఇది ఫ్లోర్ ట్రాప్ కింద మారుద్ది అనమాట. ఇప్పుడు వెయ్యి బెజ్జం వచ్చి పైకి రన్నింగ్ అవుద్ది అనమాట. సో ఇది మనకి నాలుగు పైపు అయితే లైన్ చేయాలి. దానికి కారణం ఏంటంటే ఇంచుమించు ఏడు నుంచి ఎనిమిది ఇంచుల దాకా ఈ స్లాబ్ అయితే ఉందన్నమాట. అందువల్ల మనం నాంగారు తగ్గించకూడదు. ఇంకా రెయిన్ వాటర్ కంపల్సరిగా నాంగారు అయితే ఉండాల్సిందే ఖచ్చితంగా. సో మనకి సో ఇక్కడ వైర్ అయితే చూడండి, సేఫ్టీ వైర్ అనేది మనం చాలా తీసుకోవాలండి. ఈ బాక్స్కి ఇలాంటి వైర్ అయితే ఉండాలి మనకి. కోర్ వైర్ అంటారు దీన్ని. ఈ కోర్ వైర్ యూజ్ చేయాలి, ఎందుకంటే మనకి బిల్డింగ్స్లో మనం పనిచేసేటప్పుడు వాటరింగ్ చేస్తూ ఉంటారు. సో నెక్స్ట్ మనం కింద బెడ్ అయితే వేసేసామండి. ఇందాక చూసారు కదా, మేము ఫార్టీ ఎంఎం మెట్లు అయితే యూజ్ చేసి పాయలేసి దారానికి పాయలేసి ఇటు రాయలుగా పాయలుగా వాడి దాని లెవెల్కి వేసామన్నమాట. సో ఇలా చేసుకుంటే మనకి స్టాండర్డ్గా ఉంటుంది డ్రైన్ plumbing అనేది. ఎప్పుడు కూడా ఫ్యూచర్లో దిగడం కానీ నీళ్ళు ఆగడం కానీ స్టక్ అవడం కానీ ఉండదన్నమాట.
సో ఇక్కడ మనకి ఈశాన్య మూల చాంబర్ అయితే వస్తుంది. మీకు తర్వాత చూపిస్తాను మీకు వర్క్ అంతా కూడా ఏం లైన్ చేసాం. సెప్టిక్ ట్యాంక్ అనమాట అది. అలాగే ఆ పసుపు పసుపు సంచి అయితే కనబడుతుంది కదా సిమెంట్ బ్యాగ్, అది పాత లైన్ అనమాట. సో మనం ఇప్పుడు మీరు చూసారు కదా వాటం, ఈ లెవెల్ ప్రకారంగా మనం ఇలాగా పన్నెండు అంగుల కిందకి ఈ సెప్ట్ అయితే లైన్ చేసుకున్నాం. దాని మీద మనం డ్రైన్ plumbing అయితే చేస్తాం.
ఫ్రెండ్స్, ఈ వీడియో అయితే మీరు చూసారు కదా. సో ఈ వీడియోలో మీకు ఏమైనా అర్థం కాని విషయాలు, ఏమైనా డౌట్లు ఉంటే దయచేసి నాకు కామెంట్ చేయండి, నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అలాగే ఈ ఫ్లోరింగ్ లెవెల్ అనేది మీరు ఒకటి గుర్తుంచుకోండి. ఈ ఫ్లోరింగ్ లెవెల్ అనేది తీసుకునేటప్పుడు అక్కడ ఆ బిల్డింగ్ యొక్క టాప్ మేస్త్రిని అడిగి తీసుకోవడం మంచిదన్నమాట. ఎందుకంటే ఈ కట్టుళ్ళు, బేస్మెంట్ కట్టులు అనేది మనం టాప్ మేస్త్రి అయితే కడతారు కాబట్టి ఆయన అడిగి తీసుకోవాలి. లేదా అక్కడ ఇంజనీర్ ఉంటే ఇంజనీర్ని, లేదా ఆ ఓనర్స్ బిల్డర్ అయితే ఆయన్ని అడిగి, ఎక్కువగా టాప్ మేస్త్రి ఆధ్వర్యంలోనే ఈ లెవెల్ అనేది ఉంటుంది అనమాట. సో అడిగి తీసుకుని అప్పుడు మీరు వర్క్ అయితే చేసుకోండి, బెస్ట్ అనమాట. మనకి డబుల్ పనులు అవ్వకుండా ఉంటాయి. అలాగే ఇంకా ఎవరైనా లైక్ చేయడం మర్చిపోతే దయచేసి లైక్ చేయండి. అలాగే ఎవరు కొత్త వాళ్ళు అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఈ వీడియో చాలా హెల్ప్ అవుతాయి అనమాట. ఓకే ఫ్రెండ్స్, మనం వచ్చే వీడియోలు కలుద్దాం. సో వచ్చే వీడియోలో ఇప్పుడు మీకు చెప్పాను కదా ఈ లెవెల్ అనేది, దీనికి సంబంధించిన డ్రైన్ plumbing వర్క్ అంతా కూడా వీడియో తీసి షూట్ చేసి మీకు త్వరలో అప్లోడ్ చేస్తాను అనమాట. Okay, bye friends.